వాతావరణం నీ చేతిలో పెడుతున్నాం. వాతావరణం నెమ్మలించేవాడు నీవనే ఆ ప్రభుత్వని. ఏ ప్రభుత్వని ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘస్తంభంగా ఎట్టి మాదిరిగా తోడునవుతని పరిశుద్ధ ప్రార్థన మందిరముతని నీ మేఘస్తంభం ఉండాలయ్యా ప్రభుత్వని. ఆ యొక్క మేఘస్తంభం మాకు అయ్యా ప్రభుత్వని చల్లటి వాతావరణం దయచేయాలయ్యా ప్రభుత్వని. అయ్యా నీకే స్తోత్రం తండ్రి. ఈ 5 రోజులు చల్లటి వాతావరణం మాకు దయచేయమని అడుగుతున్నాం అయ్యా ప్రభుత్వని. అయ్యా ప్రభుత్వని కానా విందులోనే ప్రభుత్వని ఎట్టి రీతి నువ్వు సమృద్ధిని దయచేసావు అట్టి మాదిరి ప్రభుత్వని సమృద్ధిని ప్రభుత్వని ప్రతి ఒక్క బిడ్డ చూడాలయ్యా ప్రభుత్వని. యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మందిరము చుట్టూ నీ దేవదూతలను కాపుదల నుంచి అడుగుతున్నాం. ఏ ప్రతి నీ మేఘం నుంచి అడుగుతున్నాం అయ్యా ప్రభుత్వని. ప్రతి సాతాను శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను యేసు నామంలో లయము చేస్తున్నామయ్యా ప్రభుత్వని. ఏ ప్రభుత్వని ఈ పండుగల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలోనే ప్రభుత్వని అయ్యా ప్రభుత్వని నూతనమైన ద్వారాలు తెరవమని అడుగుతున్నాం. నూతనమైన ద్వారాలు తెరవమని అడుగుతున్నాం. అతని వారి హృదయాలను ఎరిగిన దేవుడు అయ్యా ప్రభుత్వని, వారి హృదయాలను ఎరిగిన దేవుడు అయ్యా ప్రభుత్వని. అయ్యా ప్రభుత్వని, అయ్యా ప్రభుత్వని నీవనే ప్రభుత్వని, అయ్యా ప్రభుత్వని ఘనమైన కార్యములు జరిగించమని అడుగుతున్నాం అయ్యా ప్రభుత్వని. అయ్యా ప్రభుత్వని ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా ఎందరైతే ప్రభుత్వని వాక్యములు వినబోతున్నారు ప్రభుత్వని వారి హృదయాలను అయ్యా ప్రభుత్వని నువ్వు అయ్యా ప్రభుత్వని జ్ఞాపకము చేసుకో. వారి హృదయాల్లో క్రియ జరిగించమని అడుగుతున్నాం. వారి హృదయాల్లో క్రియ జరిగించమని అడుగుతున్నాం అతని. ఎటువంటి సాతాను శక్తులు పని చేయకుండా ప్రభుత్వని నీ కాపుదలుంచమని అడుగుతున్నాం. నీకు మహిమకరముగా ప్రభుత్వని మాకు దీవెనకరముగా అభిషేక పండుగ జరిపించమని, అభిషేక పండుగ నీ నామంలో ఘనముగా జరిపించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మంలో ఈ ప్రార్థన మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.